ఓం శ్రీమాత్రే నమః. Welcome back to my channel Rudransh Vlogs.
ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా నుంచి వచ్చే వీడియో ప్రతి అప్డేట్ సబ్స్క్రైబ్ చేసుకున్న తరువాత పక్కనే ఉన్న బెల్ ఐకన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు సపోర్టివ్ అండ్ ఎంకరేజింగ్ కూడా ఉంటుంది. మరి వీడియోలోకు వెళితే గనుక
ఏప్రిల్ 23 చైత్ర పౌర్ణమి హనుమాన్ జయంతి. మర్చిపోకుండా ఈ చెట్టుని తాకితే చాలు. ఈ హనుమాన్ జయంతి పైగా పౌర్ణమి కూడా రావడం వల్ల ఈ హనుమాన్ జయంతి రోజున నీకు గాని ఈ చెట్టు కనిపిస్తే ఖచ్చితంగా వదిలిపెట్టకండి. ఈ చెట్టును ముట్టుకుని మీ మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకోండి. మరి ఆ చెట్టు ఏంటి అంటే తమలపాకు చెట్టు. ఖచ్చితంగా ఇంట్లో తమలపాకు చెట్టు ఉంటే చాలా మంచిది అంటూ ఉంటారు. అలాగే ఈ చెట్టు ఎవరు ఇంట్లో అయితే పెరుగుతుందో వారి ఇంట్లో సుఖ సంతోషాలు ఇంకా సంతోషకరమైనటువంటి ఈ సందర్భాలు ఉంటాయి. కాబట్టి ఈ చెట్టు కనుక ఈ రోజు మీకు కనిపిస్తే ఆ చెట్టును ముట్టుకుని మీరు 108 సార్లు ఆంజనేయ స్వామివారి మంత్రాన్ని జపించండి. లేదంటే ఒకసారి హనుమాన్ చాలీసా చెప్పుకోండి. ఈ విధంగా చెప్పుకున్న తర్వాత మీ మనసులోని సంకల్పం చెప్పుకోండి. మీకు ఆర్థిక సమస్యలు ఉన్నా, మృత్యువు భయం ఉన్న, ఏదైనా ప్రమాదాలు ఎక్కువగా బాధపడుతున్న, సంతానలేమితో బాధపడుతున్న, వివాహం కావట్లేదని, లేదంటే మరే ఇతర సమస్యలైనా, వ్యాపారం, ఆర్థికం, కెరియర్, ఇక ఎన్నో రకాల సమస్యల నుంచి మీరు విముక్తి పొందాలంటే హనుమాన్ జయంతి నాడు ఆ హనుమంతుల వారి చాలీసా గాని మంత్రాలు గాని చదువుకుని ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండండి. కుదిరితే గనక ఈ రోజున తమలపాకులతోటి ఒక దండలు కట్టి ఆంజనేయుని పటానికి వేయండి. అసలు మీకు ఇంకా తిరుగే ఉండదు. కాబట్టి ఈ రోజున తమలపాకు చెట్టుని మీరు ఖచ్చితంగా తాకి ఈ విధంగా మీ సంకల్పం చెప్పుకోండి. కొన్ని రోజులలోనే మీకు అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి.
Thanks for watching. ఈ వీడియో కనుక నచ్చినట్లు అయితే ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. Thank you.